కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.
ఈరోజు కావలి పట్టణంలో నడిబొడ్డున కావలి నియోజకవర్గానికి, కావలి పట్టణానికి ఒక ఐకాన్గా జాతీయ జెండా, 100 అడుగుల జాతీయ జెండా అనే ఆలోచన చేయడం మన కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆలోచన విధానం చాలా గొప్పది. జాతీయవాదం విద్యార్థులకు కావలి పట్టణ ప్రజలందరిలో పెంపొందించుకునే ఒక మంచి ఆలోచన. అదేవిధంగా కావలికి కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి అన్ని రంగాల్లో, విద్య, నాటక వివిధ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వారి చిత్రపటాలు భావి భారత పౌరులకి తెలియజేయాలనే ఉద్దేశం. అదేవిధంగా ఈ కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి 1952 నుంచి మొదటి ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి నేడు కావ్య కృష్ణారెడ్డి గారి దాకా కూడా వరుసనే 11 మంది ఎమ్మెల్యేల చిత్రపటాలు, అహింసావాదంతో దేశ స్వాతంత్రానికి కృషి చేసినటువంటి గాంధీ మహాత్ముడు గారిది, ఇట్లా రకరకాలు జాతీయ ఐక్యత, జాతి మీద, జాతీయ వాదం మీద విద్యార్థులు, భావి భారత పౌరులు ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తారని వారు తలపెట్టిన ఈ అంశానికి కావలి పట్టణ సంబంధించిన వ్యక్తిగా చాలా హర్షిస్తున్నాం. కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ మనం ఉన్నటువంటి త్వరలో ఐకాన్ సెంటర్ గా మనందరం కూడా ఇక్కడ పిలువబడుతున్నాం. గత పాలక వర్గంలో ఈ ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం చేత 100 కోట్ల రూపాయల పైన నీటి సరఫరాకి కావలి పట్టణానికి మంజూరు చేసి దాని యొక్క గుర్తుగా పైలాన్ని ఇక్కడ నారా లోకేష్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆవిష్కరించడం జరిగింది. ఆ చేసినటువంటి కార్యక్రమాన్ని అధికారం వచ్చిన తర్వాత అధికార మదంతో అర్ధరాత్రి పూట బద్దలు బద్దలుగా దాన్ని పగలగొట్టడం జరిగింది. ఆ పగలగొట్టిన ప్రదేశంలో ఈరోజు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఏదైతే పైలాన్ని వాళ్ళు పగలగొట్టారో ఆ ప్రాంతంలో వాళ్ళకి సిగ్గు తెచ్చుకునే విధంగా, తల ఎత్తుకుని వాళ్ళు కూడా సెల్యూట్ చేసే విధంగా 100 అడుగుల ఎత్తున జాతీయ పతాకాన్ని ఇక్కడ రేపు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజున కన్నుల పండుగగా కావలి అందరూ కూడా కావలి కనకపట్నం వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ రోజు చెప్తే అది కేవలం మాటల రూపంలోనే ఇన్ని సంవత్సరాల నుంచి ఉండింది. ఆ మాటల రూపానికి రూపకల్పన చేసి అవి ముందుకు సాగేటటువంటి ఆగస్టు 15 మనందరం కూడా కావలి పట్టణం అంతా నియోజకవర్గంలో అంతా కూడా కన్నుల పండుగగా జరుపుకుంటా ఉన్నాం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేటటువంటి తరం కానీ రేపటి తర భావి తరాల పిల్లలందరికీ కూడా జాతీయవాదం అంటే మనకు ఈ రోజున ఈ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నామంటే దానికోసం ఎంతమంది అసువులు బాసి ఎంతమంది పోరాటం చేస్తే మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. ఈ యొక్క జాతీయ పతాకానికి అర్థం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఆ మహానుభావులందరినీ కూడా మనం మళ్ళీ ప్రతిసారి కూడా గుర్తు తెచ్చుకోవాలి అనేటువంటి మంచి సంకల్పంతో ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అగ్రరాజ్యంగా, అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంగా పిలువబడుతుంది అంటే దానికోసం పోరాటం చేసినటువంటి ఎందరో మహనీయులు, డాక్టర్ అంబేద్కర్ గారు కావచ్చు, అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ కావచ్చు, ఇంకా ఎందరో మహనీయులు ఈ యొక్క ఆ స్వాతంత్ర దినోత్సవం వచ్చిన తర్వాత ఈ భారతదేశానికి మనం అభివృద్ధి పదంలో పోయేదానికి సహకరించిన ప్రతి ఒక్కరి కూడా చిత్రపటాలను పెట్టి వాళ్ళందరినీ కూడా భావి తరాల వారు గుర్తు తెచ్చుకునే విధంగా మరి ఆ విధంగా చేయటం అనేది ఆయనకి శిరస్సు వంచి మా దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కావలి పట్టణం ఏర్పడినప్పటి నుండి, శాసనసభ ఏర్పడినప్పటి నుండి కావలి పట్టణాన్ని ఎంతమంది అయితే అసెంబ్లీ అభ్యర్థులు పరిపాలించారో ఆ అసెంబ్లీ అభ్యర్థులు పరిపాలించే ప్రతి ఒక్కరి కూడా చిత్రపటాన్ని మరి వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏ ఏ పీరియడ్లో పరిపాలించారో వాళ్ళందరూ కూడా చిత్రపటాలు పెట్టడం. అదేవిధంగా కావలి ఇంత అభివృద్ధి పదంలో పోయేదానికి అనేక రంగాలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తుకు తెచ్చుకొని వారి సేవల్ని గుర్తుకు తెచ్చుకొని వాళ్ళందరూ కూడా ఇక్కడ చిత్రపటాలను పెట్టడం అనేది నిజంగా ఆయనకి భగవంతుడు ఆ విధంగా ఆ ఆలోచన ఇచ్చినందుకు మేమందరం కూడా ఈ కావలిపట్నంలో పుట్టినందుకు ఈరోజు గర్వపడతా ఉన్నాం.
ప్రతి ఒక్కరూ కూడా అదే విధంగా కాదు, అక్కడ వాటర్ ఫాల్స్ కానీ ఈ యొక్క భారతదేశానికి మన స్వాతంత్రం తెచ్చే దాంట్లో అహింస మార్గంలో క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి స్వాతంత్రం తెచ్చినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీజీ గారి చిత్రపటం. అదేవిధంగా ప్రపంచ దేశంలోనే కాకుండా భారతదేశంలో కానీ ప్రపంచ దేశంలో కానీ తెలుగు వారందరూ కూడా ఐక్యతగా ఉండాలి, తెలుగు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలని చెప్పినని మరి కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి పొట్టి శ్రీరాములు కానీ, అదేవిధంగా తెలుగు వారందరూ కూడా భారతదేశంలో కూడా తెలుగు వారందరూ కూడా మన తెలుగుకి మంచి ప్రాధాన్యత ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచినటువంటి పేద బడుగు బలహీన వర్గాల్ని ఆశా జ్యోతిగా ఉన్నటువంటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారి యొక్క మరి చిత్రపటం ఇవన్నీ కూడా ఇక్కడ మొత్తం మీద ఒక వాటర్ ఫాల్స్ కానీ మొత్తం మీద ప్రతి ఒక్కరు కూడా ఒక పర్యాటక కేంద్రంగా, ఒక ఐకాన్ సెంటర్ గా, ఒక సెల్ఫీ సెంటర్ గా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పాఠశాలలు కానీ వాహనదారులు కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఇక్కడ చూసుకునేదానికి ఈ ఆగస్టు 15 రోజున ఆవిష్కరించబడతా ఉంది. అందువల్ల ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఆగస్టు 15న ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని కావలి ప్రీతమ శాసనసభ్యులు చేస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మనందరం కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా శాంతియుతంగా జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కూడా చేతులు జోడించి కోరుకుంటూ.
జై భారత్. దేశం ఏమిచ్చిందని దూషించుట నేరం, దేశానికి ఏమిస్తే తీరును రుణశేషం, ఇదే ఇదే నవభారత గీతాసారం. అలాగా ఈ కావలికి ఒక గీత సారాన్ని అందించబోతున్నటువంటి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ఐకాన్ సెంటర్ ని ఈరోజు కావల్లో నెలకొల్పుతున్నటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా ఎన్డీఏ అభ్యర్థి. అయితే కావల్లో ఒకనాడు కూల్చే కార్యక్రమాలు జరిగేవి, ఈనాడు కూల్చే కాదు నిలబెట్టే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే జాతీయ భావాన్ని విద్యార్థుల దగ్గర నుంచి పండు ముసలి వారి దగ్గర వరకు నెలకొల్పేటువంటి ఉద్దేశంతో వారికి ఉన్నటువంటి ఆలోచన ధోరణి ఏదైతే ఉందో కృష్ణారెడ్డి అన్నగారికి, అది ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ఉద్దేశంతో ఈ ఏఎం బేకరీ సెంటర్లో వాళ్ళు ధ్వంసం చేసిన పైలాన్ ఇందాక మిత్రులు చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మురికి నీటిని పారిశుద్ధ్య వాటర్గా మార్చే కార్యక్రమానికి పైలాన్ నిర్మిస్తే దాన్ని ధ్వంసం చేశారు. అదే ప్రాంతంలో అదే ప్రదేశంలో ఒక ఐకాన్ సెంటర్ని జాతీయ వాదంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది అందరికి కూడా ఒక సెల్ఫీ పాయింట్ గా ఉంటుంది.
బిడ్డలు ఎవరైతే భావి భారత పౌరులు ఉన్నారో వారి దగ్గర నుంచి అందరు కూడా జాతీయ భావాన్ని నెలకొల్పడమే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన ప్రీతమ ఎమ్మెల్యే గారి యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని ప్రజలందరూ ఆస్వాదిస్తారని, ఆశీర్వదిస్తారని అన్నగారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, వందే భారత్.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.